Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేసుకుంటున్నాను. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో ఒక లేఖనాన్ని మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలను మనం చూస్తే, అతడు తృణీకరింపబడిన వాడు ఆయను, మనుష్యుని వలన విసర్జింపబడిన వాడును, వ్యసనక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వానిగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమనా సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఈ యొక్క ఇంత ఒక గొప్ప దేవుణ్ణి మనము నిజముగా సేవిస్తూ ఉంటున్నాం. నిజంగా వీటన్నిటికీ కారణము ఎవరు? ఆయన ఆ విధంగా మనుషులు చూడలేని వానిగాను, తృణీకరించబడిన వాడిగాను, వ్యసనకాంతుని వలె ఉండుటకు ఆయన మన అతిక్రమములను బట్టి ఎంతో గాయపరచబడిన వాడుగా ఉంటా ఉంటున్నాడు దేవాతి దేవుడు కదా. అయితే ఇక్కడ గమనించినట్లయితే నిజముగా చూస్తే దేవాతి దేవుడు ఒక ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఆయనను కోట్లాని కోట్ల దూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతూ ఉంటున్న దేవుడు. ఆయన పదివేల మందిలో అతి సుందరుడు, పోషించదగినవాడు, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలవాడు, అపరంజిని పోలిన పాదములు గలవాడు. ఆయన స్వరము కొన్ని కోట్ల జల ప్రవాహము వలె, జల ప్రవాహముల శబ్దము వలె ఉంటుంది అని లేఖన భాగాల్లో ఉంటుంది. ప్లస్ అత్యున్నత సింహాసనము పైన ఆసీనుడైనటువంటి దేవుడు.
అంత గొప్ప దేవుడు అయ్యుండి ఇగో ఈ యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయంలో చూస్తే అతడు మనుషులు చూడనొల్లని వానిగాను, తృణీకరింపబడిన వానిగాను, అతడు మన రోగములను భరించే వానిగాను, శ్రమనొందిన వానిగాను, మన అతిక్రమములను బట్టి గాయపరచబడిన వానిగాను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మనము సమాధానంగా ఉండడానికి ఆయన శిక్ష భరించెను. మనము అనారోగ్యముగా ఉన్నప్పుడు మన అనారోగ్యతను బట్టి ఆయన గాయముల చేత స్వస్థత మనకు కలుగువలే ఆయన ఆ విధమైనటువంటి దాని దానికి తన శరీరాన్ని అప్పచెపుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నిజముగా ఎంత అద్భుతమైనటువంటి దేవుణ్ణి కలిగి ఉండుట ఎంతో ధన్యత. నిజముగా ఒక ఈ రోజులో లేక డబ్బున్న వారిని చూస్తే తన హోదాను విడిచిపెట్టి ఒక దీన స్థితికి రావాలంటే ఎంతో హీగో హీగో అడ్డొస్తుంది. నేనేంటి, నా స్థితి ఏంటి అని వాళ్ళు విర్రవీగుతూ ఉంటారు. కానీ మన దేవుడు ప్లస్ నా దేవుడు యేసుక్రీస్తు వారు ప్రపంచ మానవాళి కొరకు, ప్రపంచమంతయు బాగుండాలి అని ప్రతి ఒక్కరి కొరకు, ప్రతి నరుని కొరకు, ప్రతి మనిషి కొరకు ఆయన ఏం చేశాడు అంటే తన శరీరాన్నంతయు నలుగగొట్టుకున్నట్టుగా చూస్తూ ఉంటాం మనం కదా. నిజముగా ఎంతో అద్భుతమైనటువంటి దేవుడు నీ కొరకు నా కొరకు తన శరీరాన్ని నలుగగొట్టుకున్నాడు. నీ కొరకు నా కొరకు తన శరీరంలో ఉంటున్న ప్రతి చివరి రక్తపు బిందువును నీ కొరకు నా కొరకు కార్చాడు.
ఆయన శరీరము ఆ యొక్క మేకులతో కొట్టినప్పుడు నీ పాపములను బట్టి నా పాపములను బట్టి ఆయన పక్కలో బల్లాన్ని పొడిపించుకున్నాడు. నీ చూపును బట్టి నా చూపును బట్టి ఆయన మొహం పైన ఉమ్మి వేసుకు వేయించుకున్నాడు. నువ్వు చేసే తప్పు దారులను బట్టి, తప్పు అడుగులను బట్టి ఆయన కాళ్ళకి మేకులు దిగకొట్టుకున్నాడు. నువ్వు ఆలోచించే చెడ్డ తలంపులను బట్టి ఆయన తన తలపైన ముళ్ళ కిరీటాన్ని పెట్టుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. నిజముగా ఇక్కడ చూసినట్లయితే ఇంతటి దేవుణ్ణి ఒక వ్యక్తి కొరకు ప్రాణాలు ఇచ్చేటంతగా ఆ దేవుడు ప్రేమిస్తూ ఉంటున్నాడంటే నిజముగా మనం ధన్యులం. మనము నిజంగా ఆయనను ప్రేమించలేదు, ఆయనే మనల్ని ప్రేమిస్తూ వచ్చాడు అని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. మనము ఆయనను ప్రేమించనే లేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమిస్తూ వెదికి రక్షించడానికి వచ్చారు అని పరిశుద్ధ గ్రంథంలో స్పష్టముగా రాసి ఉంది. నిజముగా దేవాతి దేవుడై ఉండి అనేకమైనటువంటి దేవదూతల చేత పొగడబడుతున్న వాడై ఉండి కూడా మన దోషములను మన పాపములను భరించడానికి, మనము చేసిన ప్రతి దానిని తాను అనుభవించడానికి ఈ లోకానికి వచ్చి, ఇక్కడ మూడవ వచనాన్ని చూసినట్లయితే మనుషులు చూడనొల్లని వాడిగాను ఉండెను. నిజముగా ఒక వ్యక్తిని కొట్టినప్పుడు వాళ్ళు ఏ విధముగా ఉంటారు అంటే అసహించుకునే విధముగా. నిజముగా ఈరోజు నువ్వు నేను ఈ స్థితిలో ఈ విధముగా ఆరోగ్యంగాను సమృద్ధిగాను ప్లస్ అన్ని విషయాల్లో సుఖముగాను ఉంటున్నావు అంటే నిజంగా ఆ రోజు దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు అనేకుల మధ్యలో చూడనొల్లని వాడిగా ఉన్నాడు కనుకే ఈరోజు ఈ విధముగా నువ్వు ఉన్నావు. నిజముగా మన అతిక్రమములను బట్టి ఆయన ఈ లోకానికి వచ్చాడు, మన పాపమును బట్టే ఆయన ఈ లోకానికి వచ్చాడు. అనేకుల మధ్యలో నిందలు, అవమానాలు, ముఖం మీద ఉమ్మి వేయించుకున్నాడు. నిజముగా ఇంతగా నిన్ను ఎవరు ప్రేమిస్తారు చెప్పు?
ఇంతగా ఈ లోకంలో ప్రేమించేవారు ఎవరున్నారు? గ్రహించుకోవాలి, గమనించుకోవాలి. నిజముగా ఏ ఒక్క మనుషుడు ఉండడండి. తల్లిదండ్రులైనటువంటి వారు కూడా అంతగా ప్రేమించరు, అన్నదమ్ములైనటువంటి వారు కూడా ప్రేమించరు. చివరి రక్తపు బిందు వరకు నీ కొరకు నా కొరకు తన శరీరంలో ఒక్క రక్తపు బిందువైనను లేకుండా నీ కొరకు నా కొరకు మనందరి కొరకు ప్రపంచము కొరకు దేవుడు కార్చి ఉంటున్నాడు. ఎంతో అద్భుతమైనటువంటి దేవుడు కదా. నిజముగా ఇంతగా నీ కొరకు నా కొరకు చేసిన దేవుణ్ణి మరచి ఇప్పుడు నీ జీవితము ఎలా ఉంటుంది? ఏ విధమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉంటున్నావు? నీ దేవుని కొరకు ఒక్కదాన్ని కూడా నువ్వు సమర్పించుకోలేవా? ఒక పాపపు జీవితాన్ని సమర్పించుకోలేవా? ఈ లోకానుసారమైనటువంటి జీవితాన్ని నువ్వు సమర్పించుకోలేవా? ప్రతి ఆదివారము మానక మందిరానికి వెళ్తాను అని సమర్పించుకోలేవా? సమయానికే నా తండ్రి సన్నిధానానికి వెళ్ళి నేను దేవుని స్తుతించాలి అని నువ్వు సమర్పించుకోలేవా? ప్రియా సహోదరి సహోదరుడా, గమనించుకోవాలి. నిజముగా మన కొరకు గొప్ప సింహాసనాన్నే వదిలి వచ్చిన దేవుడు ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు ప్రాణాలనిచ్చాడు. అంత ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు కొరకు నువ్వేం చేస్తూ ఉంటున్నావు? అన్నీ బాగున్నాయి, చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, ఆరోగ్యము ఉంది, అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటున్నావా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ క్షణమందు నువ్వు సమర్పించుకున్నట్లయితే దేవుడు నిన్ను ఒకరోజు వాడుకోబోతూ అంటున్నాడు. కనుక సమర్పించుకుంటావా? ఈ క్షణమందు అడుగుతావా దేవుణ్ణి, తండ్రి ఇంతవరదాకా నేను సమయాన్ని వ్యర్థముగా పోనిస్తూ వ్యర్థమైనటువంటి వాటికి పరుగులు తీస్తూ నీ సన్నిధిలో గడపలేకపోయాను అని పరీక్షించి పశ్చాత్తాప పడతావా? నా దేవుడు గొప్పవాడు కనుక నిన్ను క్షమించడానికి సిద్ధముగా ఉన్న దేవుడు, నిన్ను పిలిచి అనేకులకు మాదిరిగా చూపించడానికి సిద్ధముగా ఉంటున్న దేవుడు కనుక ఈ క్షణమందు ఒక చిన్న మాట ప్రార్థన చేస్తావా? దేవుణ్ణి ఒప్పించుకున్నట్లయితే, దేవుని కొరకు నువ్వు వాడబడాలని ఆశ కలిగి ఉంటే ఈ సమయం అందు నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తూ ఉంటాడు. కనుక ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. అయ్యా, నా కొరకు మా కొరకు ప్రభువ ఈ లోకంలోనికి మీరు వచ్చి చివరి రక్తపు బిందువు వరకు కార్చినారు. మనుషులు చూడనలని వానిగాను ప్రభువ మీరు జీవించినారు తండ్రి. దేవా, సమస్తము మరి మీరు మా కొరకు ప్రాణాలను త్యాగం చేసి ఉంటున్నారు. దేవా, నీ సన్నిధిలో మేమేమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటున్నామేమో నీ కొరకు దయచేసి జ్ఞాపకము చేసుకొని ఈ అంత్య దినాల్లో నీ కొరకు బలముగా వాడబడడానికి అట్టి శక్తిని, జ్ఞానమును, వివేచనను మీరే దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తున్నతమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.